హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Pagotis Kitchen. ఈరోజు మనం నేర్చుకోబోయే రెసిపీ దహీ బెండి కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అందుకు ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక మూడు వందల గ్రాముల బెండకాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. వీటిని నాలుగు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే బెండకాయలు అనేవి బాగా ఫ్రై అవుతాయి, కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా నాలుగు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న ఈ బెండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రెండు పచ్చిమిరపకాయల్ని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా బాగా కలుపుకుంటానే ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలని చిన్నగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే టమాటాలన్నీ బాగా కుక్ అవుతాయండి. అందుకు నేను రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాను. చూడండి, మూత తీసి చూస్తే టమాటాలన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. వీటిని ఇలా గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటా ఫ్రై చేసుకుంటే ఈ గ్రేవీ అంతా కూడా బాగా దగ్గర అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం మసాలాని యాడ్ చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ కారాన్ని, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. దీంతో పాటుగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకొని ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు దీంట్లో ఉన్న ఆయిల్ అనేది బయటికి సపరేట్ అవుతుంది. అప్పుడు ఇందులో ఒక వన్ ఫోర్త్ కప్పు వరకు పెరుగుని ఇలా బాగా బీట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు ఈ మసాలా బాగా కలిసి ఇందులో ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులోంచి కూడా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న బెండకాయ ముక్కల్ని వేసి ఈ మసాలా ఆయిల్ మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకుంటా ఫ్రై చేసుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఈ మసాలా అంతా కూడా బెండకాయలకు పట్టి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, బాగా దగ్గరైపోయింది మూత పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులో ఒక వన్ ఫోర్త్ కప్పు వరకు వాటర్ని వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మూత పెట్టుకొని నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దహీ బెండి కర్రీ రెడీ అయిపోయింది. ఈ గ్రేవీతో అయినా కూడా కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. లేదంటే మరొక నిమిషం కుక్ చేసుకుంటే కర్రీ అనేది దగ్గర అయిపోతుంది. చూడండి, చాలా బాగుంది కదా చూడటానికి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.